హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా రాఖీ పండుగ రోజు రాఖీ సెలబ్రేషన్ అయితే మా ఇంట్లో చాలా చక్కగా అయితే జరిగింది. కానీ ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు వీడియో అప్లోడ్ చేయడానికి అయితే నాకైతే టైం కుదరలేదండి. చిన్న ఫంక్షన్ ఉండి ఇంకా ఆ ఫంక్షన్ హడావుల్లో అయితే నేనైతే వీడియో అప్లోడ్ చేయలేదు. అందుకే ఇంత లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఆ రోజు అయితే మా ఇంట్లో అయితే రాఖీ సెలబ్రేషన్ అయితే సూపర్ అంటే సూపర్గా జరిగిందండి. అలాగే మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అయితే ఫుల్గా అయితే ఎంజాయ్ చేసామండి. ఇంకా మా అమ్మ నాన్న అయితే హైదరాబాద్లో ఉన్నారు కదా, వాళ్ళైతే రాలేదండి. ఇంకా మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ మేమే అయితే ఉన్నాము. ఇంకా నేనైతే రాఖీ కట్టడానికి అయితే జగ్గేపేట, ఉయ్యూరు నుంచి జగ్గయ్యపేట వెళ్ళానండి. ఇంకా అక్కడికి వెళ్ళి రాఖీ కట్టాను మా అన్నయ్యకి. ఇంకా మా అన్నయ్యకి నేను రాఖీ కట్టిన వీడియో అయితే షార్ట్ వీడియో, అదైతే నెక్స్ట్ బ్లాగ్లో అయితే అప్లోడ్ చేస్తానండి. ఇంకా నేను రాఖీ కట్టిన తర్వాత ఇంకా మా వదిన నేను కూడా మా అన్నయ్యకి కడతానని అనగానే ఇంకా మేము వెంటనే మేమైతే జగ్గయ్యపేట నుంచి మళ్ళీ ఉయ్యూరుకి అయితే వెంటనే రిటర్న్ అయ్యామండి. వచ్చేసరికి నైట్ అయితే నైన్ ఓ క్లాక్ అయిపోయింది. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా నేను ఉయ్యూరు వెళ్ళి, నేను మా వదిన ఉయ్యూరు వెళ్ళి ఇంకా మా వదినకైతే ఒక పట్టు శారీ అయితే సెలక్షన్ చేసి అయితే తీసుకొని వచ్చామండి. ఇంకా వచ్చిన తర్వాత ఈవినింగ్ అందరూ కూడా ఫ్రెష్గా తలస్నానాలు చేసి ఇంకా మేమైతే రాఖీలు కట్టించడం అయితే స్టార్ట్ చేసామండి. ఇంకా ఫస్ట్ అయితే మా బావకైతే మా వదిన కట్టింది. ఇంకా అలాగే తనైతే పుట్టింటి సారలాగా వాళ్ళ చెల్లికైతే పసుపు కుంకుమ చీర గాజులు పువ్వులు అయితే ఇచ్చాడు. తను కూడా అయితే చాలా ఇష్టంగా అయితే తీసుకుంది. ఇంకా నెక్స్ట్ అయితే మా పెద్ద పాప ఇంకా వాళ్ళ తమ్ముడికైతే హారతి ఇచ్చి అలాగే తను కూడా రాఖీ కట్టి స్వీట్ తినిపించుకొని ఇంకా ఇద్దరిని కూడా నేనైతే వీడియో తీసానండి. వీడియో అలాగే ఫోటోలు అయితే తీసాను. ఇంకా మా బాబు అయితే ఎప్పుడు వీడియో తీసినా ఫోటోలు తీసినా సరే వాడేంటో కానీ బిగపడతానే ఉంటాడండి. ఇంకా అలాగే నేనైతే వీడియో తీస్తాను. చాలాసార్లు చెప్తాను ఫ్రీగా ఉండు, ఫ్రీగా పెట్టు బాడీని అంటాం, కానీ మా బాబు అయితే అసలు ఎప్పుడూ వినడు. వాడేంటో తెలియదు, ఫోటోలకైతే ఫోజ్ అలానే ఇస్తాడు. ఇంకా మా పెద్ద పాప తర్వాత ఇంకా మా చిన్న పాప అయితే వాళ్ళ అన్నయ్యకి హారతి ఇచ్చింది. అసలు నిజానికి వాడు అయ్యేది అన్నయ్య అవుతాడు, కానీ తమ్ముడు తమ్ముడు అని అంటది. ఇంకా అది పుట్టిన దగ్గర నుంచి కూడా వాళ్ళ అన్నయ్యనైతే తమ్ముడు అనే తప్ప ఇంకా లేదా పేరు పెట్టి పిలిసిద్ది, కానీ అన్నయ్య అని మటుకు ఒక్కసారి కూడా పిలవలేదు. నేను వాళ్ళ డాడీ ఎన్నిసార్లు చెప్పినా సరే ఎప్పుడు కూడా అన్నయ్య అని అయితే పిలవదు. అవసరమైతే తమ్ముడు అంటది, లేదా పేరు పెట్టి తీరజ్జు అంటదండి. ఇంకా ఫస్ట్ అయితే ఇక తనతో అయితే హారతి ఇప్పించి రాఖీ అయితే కట్టేస్తున్నాము. ఇంక వాళ్ళ అన్నయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. ఆశీర్వాదం తీసుకుంటా కూడా తమ్ముడు ఆశీర్వదించా అని అంటుంది. నేనైతే వాయిస్ ఓవర్ కట్ చేశాను వాళ్ళది. తనైతే ఆశీర్వాదం తీసుకుని వాళ్ళ అన్నయ్యకి స్వీట్ తినిపించి అలాగే తనకి తినిపించాడు. ఇక వాళ్ళిద్దరిని కూడా నేనైతే కలిపి ఫోటో అయితే తీశాను. వీళ్ళిద్దరు ఫోజ్ అయితే చాలా చక్కగా ఇస్తారండి. ఇంకా వాళ్ళ చెల్లితో అయితే చాలా ఫ్రీగా ఆడుకుంటాడు కదా, అసలు మా ఫేస్ కూడా చూడండి ఎంత గ్లోగా అయితే పెట్టేశాడు మా బాబు కూడా. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా మా అన్నయ్య వాళ్ళ పిల్లలతో కూడా ఇంకా రాఖీ కట్టించడం అయితే స్టార్ట్ చేశాము. ఇంకా మా మేనకోడలు శాన్వి ఇంకా మా మేనల్లుడు యశ్వంత్కి అయితే రాఖీ కడుతుందండి. ఇంకా ఫస్ట్ అది కూడా సేమ్ టు సేమ్ హారతి ఇచ్చి బొట్టు పెట్టేసి ఇంకా వాళ్ళ అన్నయ్యకి అయితే రాఖీ కట్టింది. ఇంకా రాఖీ కట్టిన తర్వాత ఇంకా స్వీట్ తినిపించుకున్నారు. స్వీట్ తిన్న తర్వాత వాళ్ళను కూడా నేనైతే వీడియో తీసి అలాగే ఫోటోలు అయితే తీసానండి.
ఇక నెక్స్ట్ అయితే ఇంకా మా చిన్న మేల మేనల్లుడు యశ్విన్కి అయితే కట్టించాలండి. వాడు అసలు మామూలుగానే స్ట్రైట్గా పది నిమిషాలు ఒక చోట అయితే ఉండడు. ఇంకా వాడితో ఈ రాఖీ కట్టి హారతి ఇచ్చి బొట్లు పెట్టే వరకు అసలు ఉంచగలుగుతామో లేదో అనుకుంటానే ఇంకా వాడికి కూడా అయితే సేమ్ టు సేమ్ అలాగే రా హారతి ఇప్పించాము. ఇంకా తను వాళ్ళ అక్క అయితే హారతి ఇచ్చేటప్పుడు అయితే వాళ్ళ వాడిని అయితే చూడండి, మా అన్నయ్య అటొక చెయ్యి ఇటొక చెయ్యి పట్టుకొని ఎంత గట్టిగా అయితే నిలబెట్టాడు. ఇంకా ఆ తర్వాత బట్టు బొట్టు పెట్టేసి వాడికైతే ఆశీర్వాదం ఇద్దామని చెప్పేసి వంగమంటే వాడైతే అస్సలు చెప్పిన మాట వినలేదండి. ఇంకా ఫైనల్లీ ఇంకా వాళ్ళ నాన్న దగ్గరుండి అయితే రాఖీ కట్టించాడు. ఇంకా తర్వాత స్వీట్ అయితే ఒకరికొకరు తినిపించుకున్నారు. ఇంకా స్వీట్ కనపడింది కదా, స్ట్రైట్గా నిలబడ్డాడు, మీకు కూడా కనిపిస్తుంది చూడండి. ఇంకా వాళ్ళిద్దరు అలా స్వీట్ తినిపించుకున్న తర్వాత వాళ్ళిద్దరిని కూడా అయితే మేము కలిపి అయితే ఫోటో తీసి అలాగే వీడియో కూడా తీసాము. ఇంకా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తానండి. ఎంత నవ్వుతున్నారో అసలు వాళ్ళకి ఏం అర్థమైందో ఏమో కానీ. ఇంకా మా ఫ్యామిలీ మొత్తాన్ని కూడా నేనైతే కలిపి అయితే ఒక వీడియో తీస్తున్నాను. ఇది మా అన్నయ్య అలాగే మా ఫ్యామిలీ అండి. ఇంకా మా అమ్మ మా నాన్న హైదరాబాద్లో ఉండటం వల్ల వాళ్ళైతే మిస్ అయిపోయారు రాఖీ పండగని. ఇంకా చక్కగా అయితే అందరూ నవ్వుకుంటూ అయితే వీడియో తీసామండి. మేము ఎప్పుడు కూడా ఇలాగే కలిసిమెలిసి ఉండాలని మీరు కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకోండి. అలాగే మీ బ్రదర్స్తో అండ్ సిస్టర్స్తో ఎప్పుడు ఇలానే కలిసి ఉండాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.